తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారి సూచనల మేరకు ఈరోజు అనంతపురంలో ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో ఆలయంలో శుద్ధీకరణ చేయడం జరిగింది. ఎందుకు అంటే మరి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అవే కాకుండా హిందూ మతానికి మచ్చ తెచ్చే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుపతిలో కల్తీ నెయ్యి వాడడం జరిగింది. ఈ కల్తీ నెయ్యి ఎటువంటిదంటే జంతువుల కొవ్వు నుంచి, మృతదేహాల నుంచి తీసిన కొవ్వును మరి పవిత్రమైన హిందువులు ఆరాధ్యంగా భావించబడే తిరుపతి క్షేత్రంలో వాటిని దాదాపు 68 లక్షల లీటర్ల నెయ్యిని కల్తీ లడ్డుకు వాడి ఈ రోజు తిరుమలలో అపవిత్రం చేయడం జరిగింది. గతంలో కూడా మీ నాన్నగారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి 7 కొండలను 2 కొండలే అని చెప్పి ఏ విధంగా జరిగిందో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి ఎక్కడైతే హిందువులు పూజించబడుతున్నారో, ఈ భారతదేశం అంతా కూడా హైందవ సాంప్రదాయానికి కట్టుబడి ఉందో ఆ మత పరిరక్షణలో కావచ్చు, తీవ్రంగా మీరు ప్రజాక్షేత్రంలో దెబ్బతినాల్సి వస్తుంది, దేవుని ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుందని తెలియజేసుకుంటున్నాం.